N nine TV Telugu news కి స్వాగతం. హైదరాబాద్ ఓయూలో Zee Telugu news reporter, video జర్నలిస్టులపై పోలీసుల దాడిని నిరసిస్తూ నేలకొండపల్లిలో జర్నలిస్టులు నిరసన చేపట్టారు. మండల కేంద్రంలోని పొట్టి శ్రీరాములు సెంటర్ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ప్రదర్శన చేశారు. సంఘాలకు అతీతంగా జర్నలిస్టులు తరలివచ్చి నిరసనలో పాల్గొన్నారు. జర్నలిస్టులపై పోలీసుల దాడులు నశించాలని నినాదాలు చేశారు. ప్రజా సమస్యల్ని వెలుగులోకి తీసుకొస్తున్న జర్నలిస్టులపై పోలీసులు దాడి చేయడం సిగ్గుచేటని ఆయా సంఘాల నాయకులు తప్పుపట్టారు. జీ తెలుగు న్యూస్ జర్నలిస్టులపై దాడి చేసిన సీఐను సస్పెండ్ చేయాలని కోరుతూ డిమాండ్ చేశారు. అనంతరం తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందించారు. ఉన్నతాధికారుల దృష్టికి విషయాన్ని తీసుకెళ్తామని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీయూడబ్ల్యూజే జిల్లా సహాయక కార్యదర్శి Polampalli Nageswararao, Zee news reporter Mora Saidulu, Nagireddy Narasimharao, Danakarla Upender, Srinivas Reddy, Achyuta Ramarao, Shravan, Nagaraju, Anjaneyulu, Narayana, Vadlamudi Venkateswarlu, Degala Venkateswarlu, Shivaji, print electronic media రిపోర్టర్లు పాల్గొన్నారు.
వెంటనే వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. ఈ న్యూస్ రిపోర్టర్ పై దాడి చేసిన సీఐని వెంటనే, ఈ న్యూస్ రిపోర్టర్ పై దాడి చేసిన సీఐని వెంటనే. We want, we want, we want, we want. Suspend చేయాలి జీ న్యూస్ రిపోర్టర్ పై దాడి చేసిన సీఐని వెంటనే. We want, we want, we want. వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. జీ న్యూస్ రిపోర్టర్ పై దాడి చేసిన సీఐని వెంటనే, జీ న్యూస్ రిపోర్టర్ పై దాడి చేసిన సీఐని వెంటనే, జీ న్యూస్ రిపోర్టర్ పై దాడి చేసిన సీఐని వెంటనే. We want, we want, we want.
Okay.
Suspend చేయాలి జీ న్యూస్ రిపోర్టర్ పై దాడి చేసిన సీఐని వెంటనే. We want, we want, we want. వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత.
ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా పనిచేసినటువంటి విలేకరులపై నిత్యం ఏదో ఒక చోట, రాష్ట్రంలో ఏదో ఒక చోట అనేక సంఘటనలు జరుగుతున్నాయి. దానిలో భాగంగానే హైదరాబాద్లో ఓయూలో జరిగినటువంటి సంఘటన చాలా దారుణమైంది. వారు నిరుద్యోగులు చేస్తున్నటువంటి న్యాయమైన కోరిక కోసం వాళ్ళు ఉద్యోగ దీక్ష చేస్తున్న సందర్భంలో అది కవరేజ్ కోసం వెళ్ళినటువంటి జీ న్యూస్ రిపోర్టర్పై పోలీసు అధికారి అస దుష్ప్రవర్తనగా ప్రవర్తించి చొక్కా పట్టుకొని స్టేషన్కి వెళ్ళిన ఘటన చాలా దారుణం. కాబట్టి ఇట్లాంటి అధికారులపై చర్యలు తీసుకొని వెంటనే పోలీసు అధికారిని సస్పెండ్ చేసి ఇక మీదట ప్రజా ప్రజాపాలన అని చెప్పేసుకున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో జర్నలిస్టులకి స్వేచ్ఛ కావాలని చెప్పేసి వాళ్ళే చెప్తూ ఉన్నారు. కాబట్టి ఇలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ పునరుద్ధరణ కాకుండా అధికారిపై చర్యలు తీసుకొని ఆ అధికారిని సస్పెండ్ చేసి జర్నలిస్టులు మొత్తానికి కూడా ఒక సంక్షేమం సంక్షేమం సెక్యూరిటీ లాగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నటువంటి మన న్యూస్ రిపోర్టర్పై దాడి చేసినటువంటి సిఐ రాజేందర్ను వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి ఆ జరిగిన దాడిని కూడా టీయూడబ్ల్యూజే ఐజేయు పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆ దా ఆ ఘటనకు పాల్పడినటువంటి సిఐని, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి సిబ్బందిని వెంటనే సస్పె సస్పెండ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఏడు నెలలు అవుతున్నప్పటికి కూడా ప్రజాపాలన పేరుతో ప్రజల్లోకి పోతున్న సమయంలో కొంతమంది ఇట్లాంటి అధికారుల వల్ల అప్రతిష్ట పాలయ్యే అవకాశం ఉన్నందున ఇలాంటి అధికారులందరూ గుర్తించి ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టాలి. ఈ దాడులు విలేకరుల మీద జరుగుతున్న దాడులు ఈ రోజు కాదు, అనాదిగా జరుగుతున్నటువంటి ఈ దాడులు వీటిని ఇది ఇట్లనే జరుగుతూ ఉంటే మేముగా మా సంఘం తరపు నుంచి తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. రాబోయే కాలంలో తీవ్రమైనటువంటి ఉద్యమాలను తీసుకొస్తామని మేము చెప్పి కూడా తెలియ తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు ఈ ఘటన ఈ ఘటనకు బాధ్యులైన బాధ్యుడైనటువంటి రాజేందర్ను సస్పెండ్ చేసి, అదేవిధంగా దాడిలో report I news reporter Zee News Zee News రిపోర్టర్ని రిపోర్టర్కి ఆర్థికంగా ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి ఐజేయు పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు.